హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే మన సమ్మర్ స్పెషల్ అండి. సమ్మర్ ఆల్రెడీ మొదలైపోయింది కదా, ఇంకా మనకి taati munjulu కూడా మనకైతే దొరుకుతూ ఉంటాయి. చక్కగా ఈ సమ్మర్ సీజన్లోని ఇవి తినడం వల్ల ఏంటంటే బాడీ అనేది వేడి చేయకోకుండా ఎండ దెబ్బ నుంచి మనం అయితే తట్టుకుంటామండి, వడదెబ్బ నుంచి. కాబట్టి ఇవైతే మనం తప్పకుండా తీసుకోవాలి, తినాలి. చిన్నపిల్లలకైతే మరీ ఎక్కువగా తినిపించండి. అలాగే వీటితోటి ఏంటంటే నేనైతే ఇప్పుడు పాయాసం అయితే చేస్తున్నాను. అది చేసే ముందు మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకైతే ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చెప్తాను. వీటికి కావాల్సినవి ఏంటంటే ముందుగా మనకి సరిపడనన్ని taati munjulu అయితే తీసేసుకున్నానండి. ఇవి ఫ్రెష్వి, నిల్వ ఉన్నవైతే కాదు, చక్కగా ఫ్రెష్ తీసుకొని taati munjulu. అలాగే దీంట్లోకి ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. అవైతే నేను ముందుగానే కడిగి నానపెట్టేసేసానండి. ఇవిగోండి, చక్కగా నానపెట్టేసేసుకున్నాను. ఇవి కూడా చాలా మంచిదండి, వేడి వేడి అనేది చేయదు, బాడీ అనేది చాలా చల్లదనంగా ఉంటుంది, వేడి చేయకోకుండా ఉంటుంది. కాబట్టి ఇవి కూడా మీరు తప్పకుండా తీసుకోండి ఎండాకాలంలోని. అలాగే ఇదిగోండి ఒక అర లీటర్ అయితే దూరం వెళ్ళిపో, దూరం వెళ్ళు. అలాగే ఒక అర లీటర్ అయితే పాలైతే తీసేసుకున్నానండి. ఈ పాలైతే ముందైతే పొయ్యి మీద పెట్టేసేసి మరిగిచ్చేసేసుకుంటాను. ఈ పాలు కొంచెం పొంగు రావాలి. పొంగు వచ్చేదాకైతే మనం ఆ లోపు చక్కగా వీటిని తాటి ముంజలను అయితే పైన తొక్క అయితే తీసేసుకొని ముంజలను అయితే సపరేట్ చేసేసుకుంటాను. చాలా మంచిదండి చిన్నపిల్లలకు కూడాను. ఎండాకాలంలో అనేది తప్పకుండా ఇవ్వండి చిన్నపిల్లలకి. ఏంటంటే వడదెబ్బ తగిలిద్దండి బాగా ఎక్కువగా. మనకేంటంటే ఇవి తొందరగా దొరికినాయి, మామూలుగా అయితే అంత తొందరగా రావండి, ఇంకా టైం పట్టిద్ది. ఫిబ్రవరి మనకేంటంటే ఇక్కడ ఫిబ్రవరిలోనే బయట అమ్ముతున్నారు. నేను ఇంకా ఉన్నాయి కదా అని తీసుకొచ్చాను. మీకు ఎప్పుడు దొరికినా సరే మామూలుగా తినడానికి, ఎలాగనే కాదు మామూలుగా తినడానికి కూడా మీరు ప్రిఫర్ చేయండి వీటిని ఎక్కువగా. తినడం వల్ల ఏంటంటే వేడి చేయదు, మెయిన్ వడదెబ్బ నుంచి తట్టుకుంటారు. కొంతమందికి మోషన్స్ అయ్యేటప్పుడు కూడా ఇవి తినిపిస్తే మోషన్స్ అనేవి మీకు కంట్రోల్ అవుతాయండి. మోషన్స్ అనేవి కూడా ఎక్కువ శాతం అవ్వవు.
ఇవి కనుక తింటే మీరు. మనకేంటంటే పల్లెటూరులోని చక్కగా చెట్టు కిందకి వెళ్ళిపోవడం, గెల్ల కొట్టించుకోవడం, తాటి గెల్లు అక్కడే కూర్చొని తినడం అలవాటు. ఇంకేంటంటే మనకి ఇక్కడ దొరకవండి మాకు విజయవాడలోని. కాబట్టి ఇలాగ దొరికినప్పుడు ఇలాగ తినడమేను. ఇదిగోండి, ఇలాగైతే ముక్కలు కట్ చేసేసుకోవాలి అన్నీ. చూసారా? మీకు పెద్ద సైజు ముక్కలు కావాలంటే పెద్ద సైజు ముక్కలు చేసేసుకోండి. నేనేంటంటే మీడియం సైజులో కట్ చేస్తున్నాను ముక్కల్ని. ఇదిగోండి, ఈ సైజులో అయితే కట్ చేశాను చూడండి ఒకసారి. ఈ సైజులో కట్ చేశాను ముక్కల్ని. అలాగే అన్నీ కూడా కట్ చేసేసుకుంటాను. నాకు ఎన్ని కావాలో అన్నీ అయితే కట్ చేసేసుకుంటాను. ఇదిగోండి, అన్నీ ఇలాగైతే కట్ చేసేసుకున్నాను. నాకు సరిపడినన్ని అయితే కట్ చేసాను. చూసారా? కట్ చేసిన తర్వాత పాలు అయితే పొంగొచ్చేసినాయండి. చక్కగా మనం కడిగి నానపెట్టేసేసుకున్నాం కదా, సగ్గుబియ్యం కూడా వేసేసుకుంటాను. నానపెట్టాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి ఉడకడానికి, చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడుకుతున్నాయండి. సగం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకోవాలి taati munjulu. Taati munjulu కూడా వేసేసుకొని చక్కగా కలిపేసేసుకోవాలి. taati munjulu కూడా మనకి కొంచెం గట్టితనం అని లేకోకుండా సాఫ్ట్గా ఉంటాయి ఉడకడం వల్ల. అలాగైతే మనం అయితే ఉడికిచ్చేసేసుకోవాలి taati munjulu కూడా. Taati munjulu కూడా ఉడికేలోపు యువతల పొయ్యి మీద అయితే నేనైతే జీడిపప్పు అవి అయితే ఫ్రై చేసేసుకుంటాను. పొయ్యి వెలిగించేసుకొని కళాయి పెట్టేసేసుకున్నానండి. దీంట్లోని ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసేసుకుంటున్నా. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పు వేసుకుంటున్నానండి. ముందు జీడిపప్పు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి.
జీడిపప్పు అయితే దోరగా వేగింది. అలాగే కిస్మిస్ కూడా వేసేసుకుంటున్నాను. ఎండు ద్రాక్ష వేసుకొని దోరగా ఫ్రై అయ్యేలోపు ఈ కొబ్బరిని అయితే తురిమేసుకుంటాను. మీకు కొబ్బరి ముక్కలు ముక్కలుగా వేసుకోవాలంటే ముక్కలు ముక్కలుగా వేసేసుకోవచ్చు. లేదు మేము చక్కగా తురుముకొని వేసుకుంటామంటే తురుముకొని అయినా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. ఈ జీడిపప్పు కిస్మిస్ అయితే వేగిపోయాయి, తీసేసుకుంటున్నా ప్లేట్లోకి. కొబ్బరి తురిమేసేసుకుంటున్నాను. కొబ్బరి కూడా అంతా తురిమేసేసుకున్నానండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి కొబ్బరి కూడా లైట్గా ఫ్రై చేసేసుకుంటాను. మాడుకోకుండా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అయితే ఫ్రై అయిపోయిందండి చక్కగా దోరగా. కొబ్బరి కూడా తీసేసుకుంటాను ప్లేట్లోకి. అదిగోండి, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇదిగోండి, ఈ కప్పుతోటి అయితే పంచదార అయితే వేసేసుకుంటున్నాను. పంచదార వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోవాలి, పంచదార కరగాలి. అలాగే ఇప్పుడే దీంట్లోని మనం ముందుగానే ఒక 4 యాలుక్కాయలు అయితే దంచేసి ఇలాగైతే పెట్టుకున్నాను. ఈ యాలుక్కాయ పౌడర్ కూడా దాంట్లో వేసుకుంటున్నాను, యాలక పౌడర్.
యాలక పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలపాలి. మనకి పంచదార వేసిన తర్వాత కొంచెం మళ్ళీ పలచగా అయితే అయిద్దండి. కొంచెం ఆ పలచదనం పోయేంత వరకు ఒక 5 నిమిషాలు అయితే మనం మళ్ళీ ఉడికిచ్చేసేసుకుంటే మళ్ళీ కొంచెం చిక్కదనం అయితే వచ్చిద్ది. ఇది వేడి వేడిగా తినడం కంటే మనం మార్నింగ్ టైంలోని కానీ మధ్యాహ్నం కానీ చేసి పెట్టేసేసుకొని చక్కగా సాయంత్రం పూట 4-5 తింటే అసలు చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని చక్కగా చల్ల చల్లగా తీసుకుంటే కనుక నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనివల్ల మనకి నష్టం ఏమీ లేదండి. బాడీలో వేడి తగ్గిద్ది. అలాగే మన పిల్లలకి అజీర్తి చేసినా కానివ్వండి, మోషన్స్ అవుతున్న వేడి వల్ల, అలాగే వేడి ఎక్కువైపోయి కూడా దగ్గు వస్తూ ఉంటుంది. వేడి దగ్గు అనేది, వేడి దగ్గు వచ్చినా కానీ అన్నిటికీ మనం వేసేది సగ్గుబియ్యం. పంచదార ఒక్కటి అనుకుంటే పంచదార తీసేసి ఇంకేవైనా వేసుకోండి. మీరు బెల్లం వేసుకోండి, బెల్లం అయినా మంచిది, పంచదార అయినా ఏమి కాదు, ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి ఇలాగా చేస్తే కొంచెం ఇష్టంగా తింటారు పిల్లలు. పిల్లల దగ్గర నుంచి మళ్ళీ పిల్లలు ఒక్కరే కాదండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు తినచ్చు. అలాగే పంచదార అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా పచ్చి కొబ్బరి తురుము, జీడిపప్పు, కిస్మిస్. ఇప్పుడు అవి కూడా పంచదార కరిగిపోయింది కాబట్టి దాంట్లో వేసేసుకుంటున్నా. సరే, అసలు ఎంత బాగుందో. సేమియాలు వేయాల్సిన అవసరం ఏమీ లేదండి. అసలు చూడడానికే చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 5 నిమిషాల పాటు ఉడికిచ్చేసేసుకొని లాస్ట్ ఫైనల్గా కొంచెం అయితే నెయ్యి వేసేసుకుంటున్నాను, ఒక స్పూను నెయ్యి వేసేసుకొని ఒక్కసారి కలిపేసేసుకొని ఒక 2 నిమిషాలు మరిగిచ్చేసేసి మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా కాకోకుండా కొంచెం చల్లారిన తర్వాత తింటే అసలు సూపర్ అండి. చక్కగా ఉడికిపోతున్నాయి అన్నీ. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఒకసారి అయితే స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఒకసారి అయితే టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చింది ఏంటనేది. కాలుతుందేమో. బాబా బాబా, చక్కగా ఇలా వేసేసుకున్న తర్వాత పైనుంచి సబ్జా గింజలు ఉంటాయి కదండి, సబ్జా గింజలు అయితే ముందుగానే నానపెట్టేసేసాను. ఈ సబ్జా గింజలు కూడా పైనుంచి వేసేసుకుంటున్నాను. టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే మీరే చెప్తారు. మీకు ఇష్టమైనన్ని ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, మీకు నచ్చినట్టు వేసుకొని టేస్ట్ అయితే చూసేసేయండి. మొత్తం మనం వేసిన సబ్జా గింజలు మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. సమ్మర్లో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. దీంట్లోని చక్కగా మన బాడీని చల్లగా, పొట్టని కూల్ కూల్గా చేసే అన్ని ఐటమ్స్ దీంట్లో అయితే ఉన్నాయి. సబ్జాలు, సగ్గుబియ్యం, taati munjulu, మీరు పంచదార బదులు ఇంకేదైనా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. టేస్ట్ టేస్ట్ ఉంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మెయిన్ మన పొట్టకి మన బాడీకి అయితే చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.